వర్ధిల్లాలి రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం, వర్ధిల్లాలి రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం, వర్ధిల్లాలి రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జిందాబాద్ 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 జిందాబాద్.
ఎస్టియు జిందాబాద్. ఎస్టియు జిందాబాద్. ఎస్టియు జిందాబాద్.
ఈరోజు రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఎస్టియు 78వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలలో పాల్గొనడానికి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైన ఎస్టియు బాధ్యులు, ముఖ్యంగా జిల్లా అధ్యక్షులు డేనియల్ బాబు గారు, ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్ గారు, ఆర్థిక కార్యదర్శి అర్జునుడు గారు, అలాగే ఎస్టియు సంఘానికి అర్జునుడిగా ఉంటూ రాష్ట్రంలో బాధ్యత వహిస్తున్నటువంటి త్రినాథ్ బాబు గారు మరియు సోదర ఎస్టియు బాధ్యులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఎస్టియు గురించి ఒకసారి మాట్లాడుకోవడం జరగాలంటే ఈ ఆంధ్రప్రదేశ్లోనే, భారతదేశంలోనే ఒక చారిత్రాత్మకమైన సంఘంగా మన రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం చరిత్రలో లిఖితమైందన్న విషయం మనందరికీ తెలుసు. స్వాతంత్రానికి పూర్వమే ఆవిర్భవించబడి ఎన్నో ఉద్యమాలు చేసి అప్పుడు నిజాం నవాబు మీద కానీ, అలాగే బ్రిటిష్ నాయకుల మీద కానీ, పాలకుల మీద కానీ ఎన్నో ఉద్యమాలు నిర్వహించి మరి ఇది 1947 జూన్ 9వ తారీఖున రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఏపీగా రిజిస్ట్రేషన్ పొందిన సంఘం మన రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం. మరి 1947లో ఏర్పడిన సంఘం ఏర్పడిన నాటి నుండి కూడా ఆ మహనీయులు వీణా విజయరామరావు గారు, విపి రాఘవాచారి గారు, దంతులూరి సత్యనారాయణరాజు గారు, ఇలాంటి ఎందరో మహనీయులు ఎన్నో త్యాగాల ఫలితంగా ఈ సంఘం అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో శాఖోపశాఖలుగా ఆవిర్భవించిన విషయం మనందరికీ తెలుసు. మరి 1947లో ఆవిర్భవించిన ఎస్టియు రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ప్రతి ఉపాధ్యాయ కార్మిక ఉద్యోగులకు కావలసిన అన్ని హక్కుల సాధనకే కృషి చేసిన ఏకైక సంఘంగా చరిత్రలో లిఖితమై ఉంది. 1958వ సంవత్సరంలోనే ఆనాడు 5,000 మంది ఉపాధ్యాయులతో డిమాండ్ డేని నిర్వహించి తొలిసారిగా పిఆర్సీని సాధించి మనకు డిఎల్ని కానీ పిఆర్సీలో కానీ మనకు రాయితీలు వచ్చే విధంగా చేసిన సంఘం మన రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం. మరి రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం చరిత్రని క్లుప్తంగా ఒకసారి చూసుకుంటే మరి రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం 75 సంవత్సరాల ప్లాటినం సెలబ్రేషన్స్ చేసుకున్న సంఘం మన సంఘం. మరి సిల్వర్ జూబ్లీకి ఆనాడు ఉపరాష్ట్రపతిగా పనిచేసినటువంటి స్వర్గీయ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం సిల్వర్ జూబ్లీ ఫంక్షన్కి ముఖ్య అతిథిగా హాజరై నిర్వహించుకున్న సంఘం. మరి అదేవిధంగా స్వర్ణోత్సవ సంబరాలను జరుపుకున్నప్పుడు నాడు రాజశేఖర రెడ్డి గారు స్వర్ణోత్సవ సంబరాలకి మరి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకి ముఖ్య అతిథిగా హాజరైన సంఘం మన సంఘం. అదేవిధంగా మరి డైమండ్ జూబ్లీ నిర్వహించుకున్న రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం నాడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే అప్పుడు క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా మన సమావేశానికి హాజరై మరి రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం యొక్క గొప్పదనాన్ని చాటిన సంఘం మన సంఘం. మరి నిన్న కాక మొన్న జరుపుకున్న ప్లాటినం సెలబ్రేషన్స్లో అత్యున్నత న్యాయస్థానానికి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినటువంటి ఎన్వి రమణ గారు ముఖ్య అతిథిగా హాజరై విద్యా సమస్యల సాధన కోసం మరియు విద్యా అభివృద్ధి కోసం రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం చేస్తున్న కృషిని కొనియాడిన విధానం మరి అందరికీ తెలుసు. మరి అటువంటి చారిత్రాత్మకమైన సంఘంలో సభ్యులుగా ఉన్నందుకు మనమందరం గర్విస్తూ మరి కొత్తగా తూర్పుగోదావరి జిల్లా ఏర్పడింది. నూతన తూర్పుగోదావరి జిల్లాలో అన్ని మండలాల్లో మ్యాక్సిమం శాఖలు ఏర్పాటు చేసిన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వారికి సహకరించిన పెద్దలందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరి ఉపాధ్యాయ సమస్యల సాధన కృషి చేస్తూ మరి చారిత్రాత్మకమైన సంఘంగా ఉంటూ మరి ఆనాడు పిఆర్సీ సాధనే కాదు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు గవర్నమెంట్లో కానీ, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో కానీ, రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో కానీ అత్యధిక శాతం పిఆర్సీ పర్సంటేజ్ వచ్చే విధంగా కృషి చేసిన మన సంఘ అప్పటి అధ్యక్షులు మన ఎమ్మెల్సీ గారు కత్తి నరసింహారెడ్డి గారి పాత్ర కూడా ఈ కాలంలో మనం ఒకసారి మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అదేవిధంగా ఈ ఏదైతే మన ప్రొబేషనరీ పీరియడ్ అనేది ఉందో, అప్రెంటిస్ విధానం అనేది ఒకటి ఉండేదో టీచర్ల నియామకంలో, దాన్ని ఎంతో చాకచక్యంగా అప్పటి ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారితో అనేక మార్లు సంభాషణలు జరిపి అప్రెంటిస్ విధానాన్ని పూర్తిగా రద్దు చేసిన నాయకుడు కత్తి నరసింహారెడ్డి గారు మన సంఘం రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం. అటువంటి చరిత్ర ఎంతో ఈ సంఘానికి ఉంది. అటువంటి సంఘంలో సభ్యులుగా ఉన్నందుకు మనం గర్విస్తూ భవిష్యత్తులో ప్రతి ఒక్కరం కూడా మనం ఏం చేస్తున్నప్పటికీ ఎస్టీయు పక్షాన చేసిన విధంగా సేవా కార్యక్రమాలు కానీ మరొకటి కానీ చేసుకుంటూ వెళ్తూ మన సంఘం పరిపుష్టికి మనందరం ఐక్యంగా కృషి చేద్దామని, ఖచ్చితంగా భవిష్యత్తులో తూర్పుగోదావరి జిల్లాలో మొనగాడ సంఘంగా మన రాష్ట్ర ఉపాధ్యాయ సంఘాన్ని నిలపడానికి పెద్దలందరూ సహకారం తీసుకుని మరి మా వంతు కూడా మేము అధ్యక్ష కార్యదర్శులకి సహకారంగా ఉంటామని హామీలు ఇస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు తూర్పుగోదావరి జిల్లా ఎస్టీయు పక్షాన ఎస్టీయు సంఘ సభ్యులందరికీ, అదేవిధంగా ఎస్టీయు సంఘాన్ని ఉద్యమాల్లో ప్రోత్సహిస్తున్న కార్మిక కర్షక ఉపాధ్యాయ సంఘాలే కాకుండా ఇతర ఉద్యోగ సంఘాలు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నాయి. వారు అందరికీ కూడా ఈవేళ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ మా రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం 78వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు కూడా జిల్లా కమిటీ పక్షాన అందరికీ తెలియజేస్తూ పేరు పేరున మీ అందరి యొక్క మద్దతు భవిష్యత్తులో కావాలని, అందరూ ఐక్యంగా పోరాటం చేయడంలో కూడా ఎస్టీయు ముందుంటుందని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై ఎస్టీయు.